పంచాయతీరాజ్ వ్యవస్థను నిర్వీర్యం చేసింది నువ్వే బాబు, మరిచావా? పత్రికలు చెప్పని నిజాలు విషం చిమ్ముతున్న పచ్చ మీడియా. పంచాయతీతోనే ప్రగతి. అధికారంలోకి రాగానే సర్పంచులకు నిధులు, అధికారాలు, పంచాయతీలకు పూర్వవైభోగం తీసుకువస్తా. బుధవారం ఏపీ పంచాయతీరాజ్ ఛాంబర్, ఏపీ సర్పంచుల సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన రాష్ట్ర స్థాయి సర్పంచుల సదస్సులో చంద్రబాబు ప్రశ్నించారు. 73, 74 రాజ్యాంగ సవరణలు అమలు చేస్తాం. పంచాయతీల అభివృద్ధి కోసం ప్రత్యేకంగా ప్రణాళికలు తయారు చేయించి బడ్జెట్ నుంచి 5 నుండి 10% నిధులు కేటాయిస్తాం అని చంద్రబాబు తెలిపారు. అసలు విషయానికొస్తే, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మీ పార్టీ ఎమ్మెల్యేల ద్వారా జేబు జన్మభూమి కమిటీలను ఏర్పాటు చేసి స్థానిక సంస్థలైన గ్రామ పంచాయతీ, నియోజకవర్గ ప్రాదేశిక సభ్యులు, మున్సిపల్ కౌన్సిలర్ల వ్యవస్థలను నిర్వీర్యం చేసి వారికి సమాజంలో సరైన గుర్తింపు లేకుండా చేసిన ఘనకార్యం గుర్తులేదా చంద్రబాబు? నిస్సిగ్గుగా ఎన్నికల వేళ అధికారం కోసం వెంపర్లాడడం ఇదేమి రాజనీతి చంద్రబాబు? అదేమిటని ప్రశ్నిస్తే నేను 40 ఇయర్స్ ఇండస్ట్రీ అని, 3 సార్లు ముఖ్యమంత్రి అని, ప్రతిపక్ష నేత అని సీనియారిటీని చెప్పే ముందు చేసిన చేస్తున్న వాగ్దానాలు గురించి మర్చిపోవటం ఏమిటని మతి భ్రమించిందా అని, మెదడు చితికిందా, అల్జీమర్స్ రోగం పెరిగిందా అని ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అసత్యాలను నిజాలుగా పదే పదే సభలో సిగ్గు లజ్జ లేకుండా బొంకటం రాజకీయ పరిణితి చెందిన చంద్రబాబు చేష్టలు విచిత్రంగా ఉన్నాయని రాష్ట్ర ప్రజలకు అనుమానాలు రాకుండా మానవు. రాష్ట్ర ప్రజలు మీరు అనుకున్నంత తెలివి తక్కువగా ఉన్నారనుకుంటే మీ పొరపాటే అవుతుంది. ఇప్పటికైనా మారి విశ్వరూపాన్ని కాకుండా నిజస్వరూపాన్ని బయటపెట్టండి చంద్రబాబు. అధికారంలో ఉన్నప్పుడు మీరు SC, ST, BC, Muslim minority వర్గాలపై పెట్టిన హింసలు, అవమానాలు, బనాయించిన అక్రమ కేసులు మర్చిపోలేదు చంద్రబాబు. ఎన్నికల వేళ నన్ను, నా అందం, నా సుపుత్రుడు, నా దత్తపుత్రుడు చూసి ఓట్లు వేయమని అడిగితే నైతిక హక్కు, అర్హత ఉందా అని ప్రజలు సూటిగా ప్రశ్నిస్తున్నారు. మీ ప్రభుత్వంలో 2013 ఆగస్టులో గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టారు. రాష్ట్రంలో అత్యధికంగా తెలుగుదేశం పార్టీకి చెందిన సానుభూతి పరులు సర్పంచులుగా ఎన్నికయ్యారు. సర్పంచులకు నెల గౌరవ వేతనం ఎంత ఇచ్చారు?
చంద్రబాబు కేవలం 3,000 రూపాయలే కదా ఇచ్చింది, మర్చిపోయారా? 2018 జూలైలో సర్పంచుల పదవీ కాలం ముగిసిన వెంటనే చెక్ పవర్ రద్దు చేసి స్పెషల్ ఆఫీసర్లను నియమించిన మీరు సర్పంచులకు అధికారం ఇస్తారంటే నమ్మమంటారా చంద్రబాబు? ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో 2021 స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించి సర్పంచులకు ప్రాతినిధ్యం కల్పించారు. వారికి 1000 రూపాయలు ఉన్న గౌరవ వేతనం 3000 వరకు చేసిన ఘనత సీఎం జగన్కే దక్కుతుంది. క్షేత్రస్థాయిలో ప్రజలకు మరిన్ని సేవలు అందించడానికి సచివాలయ వ్యవస్థను తీసుకువచ్చారు. కేంద్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీలకు అభివృద్ధి కార్యక్రమాలకు అందించే నిధుల కోత విధించడంతో గ్రామ పంచాయతీల అభివృద్ధి అరకొరగానే జరుగుతున్నాయి. టీడీపీ పాలనలో కొంతమంది సర్పంచులు చేసిన పనులకు బిల్లులు రాకపోవడంతో ఆత్మహత్యలకు పాల్పడిన సంఘటనలు లేకపోలేదు. గత టీడీపీ ప్రభుత్వంలో జన్మభూమి కమిటీలకు పెత్తనం ఇచ్చి గ్రామ సర్పంచుల అధికారాలను, హక్కులను హరించివేసింది నీవే కదా. ఎన్నికల వేళ ప్రజలను మభ్యపెట్టి రాజకీయ లబ్ధి పొందాలని చూడడం నీ అవివేకమే అవుతుంది సుమా.